వరలక్ష్మి వాళ్ళ ఇంటికి కృష్ణ వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. వాళ్ళు రాగానే అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళకి కాఫీ టీలు ఇచ్చి ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే కృష్ణ వాళ్ళ అమ్మ నాన్న ఇలా అంటూ ఉంటారు. పెళ్ళి అంటే తాళి కట్టేస్తే సరిపోతుందా? షాపింగ్లు అవి ఇవి ఉంటాయి కదమ్మా, దానికోసమే వచ్చాము. షాపింగ్ చేయడానికి అందాకలో ఒక 25 లక్షలు ఇస్తారని వచ్చాము అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట విని వేదవతి ఇలా అంటూ ఉంటుంది, 25 లక్షలు ఏం కర్మ, 50 లక్షలు ఇస్తామని చెప్పి అంటుంది. అది వినగానే కృష్ణ వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంత అదృష్టమా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. 50 లక్షలు ఇప్పుడే రాసి ఇస్తాను వరలక్ష్మి, అక్కడ ఉన్న పెన్ తీసుకొని రా అని చెప్పి అంటుంది. ఇక వరలక్ష్మి పెన్ తీసుకొని రాగానే వేదవతి అయితే 50 లక్షల చెక్ని రాసి ఇస్తుంది. అది చూడగానే కృష్ణ వాళ్ళ అమ్మ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే ఆ చెక్ని కృష్ణ వాళ్ళ అమ్మకి ఇస్తుంది. ఈ కృష్ణ వాళ్ళ అమ్మ ఆ చెక్ తీసుకోగానే వాళ్ళ ఆయన తీసుకొని చెక్ అంతా బాగానే ఉంది, 50 లక్షలు బాగానే ఉన్నాయి, కానీ సంతకం పెట్టలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వేదవతి ఇలా అంటూ ఉంటుంది, ఈ ప్రస్తుతానికి ఈ ఆస్తి మొత్తం వైష్ణవి పేరు మీద ఉంది, వైష్ణవి సంతకం చేస్తే సరిపోతుంది అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి, నేను ఆ చెక్ మీద సంతకం పెట్టి వాళ్ళని షాపింగ్కి పంపించాలా? అది అస్సలు కుదరదు. ఆ వెన్నెల కృష్ణ పెళ్ళి జరగకుండా ఆగిపోవాలంటే ఇప్పుడు నేను సంతకం చేయకూడదు, నేను అస్సలు చెయ్యను అని చెప్పి వైష్ణవి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వాళ్ళ అమ్మ అయితే మరి వైష్ణవిని పిల్లండి, వెంటనే సంతకం పెట్టేస్తే మేము వెళ్ళిపోతామని చెప్పి అంటుంది.